మా స్నూపీ వేషాలు చూడండి. ఆ గ్లాసులో ఏముంది స్నూపీ? మంచినీళ్ళు, ఫుడ్డు, అన్నం తినేసింది ఇప్పుడే. దానిలో ఏమున్నాయి స్నూపీ? కింద మీద వెయ్యాల అన్నీ. మేము రూమ్ మారామన్నమాట, అందుకే వీడియోలు పెట్టట్లేదు. అంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చామన్నమాట, అందుకే కొంచెం సామాన్లు కూడా ఏం ఇంకా సర్దలేదు. ఇక్కడైతే దేవుడి గది అయితే లేదండి. అండి స్టార్టింగ్లోనే మెయిన్ డోర్ పక్కనే ఇలాగా ఇచ్చారనమాట. ఈరోజు శుక్రవారం కదా, పూజ అయితే చేసుకున్నాను. ఇంకెక్కడే అక్కడే ఉన్నాయి, ఏమి సర్దలేదు. కంప్యూటర్ మా స్నూపీని ఇక్కడ హాల్లో పెట్టాను. ఇవ్వండి, ఇంకా సర్దాల్సినవి చాలా ఉన్నాయి. బయటి ఆ బెడ్రూమ్లో ఉంది. ఇది ఒక బెడ్రూమ్ అనమాట.